హాయ్ అండి, sampoornavlogs స్వాగతం. ఈవేళ ఇల్లు సర్దమని చెప్పానండి మా కొడుక్కి కోడలికి. మొత్తం నీట్గా సర్దేస్తారు. ఇప్పుడు ఎలా ఉందో చూడండి, సర్దిన తర్వాత ఎలా ఉందో చెప్తాను. అది ఎందుకు సర్దుతున్నామంటే ఇప్పుడు భోగి వస్తుంది కదండి, ఆ భోగి పండక్కి ఏమేమి పాత సామాన్లు ఉన్నాయో అవన్నీ తీసేసి భోగి మంటల్లో వేసుకోవటం కోసము అందరు కూడా ఇల్లు సర్దుకుంటారు. ఆ ప్రాసెస్లోనే నేను కూడా మా పిల్లలు సర్దమని చెప్పాను. వంట రూమ్లో పెద్ద అటకుంది. ఆ అటకలో అట్టపెట్టెలు, ఇంకా రోజు వాడుకొని ఉండేటువంటి సామాన్లు అవన్నీ కూడా అట్లా పెట్టేశాము. అందులో ఉండేటువంటి చెత్తా చెదారం అంతా శుభ్రం చేసేసాం. సంవత్సరానికి ఒకసారి ఇలా శుభ్రం చేసుకుంటే అవసరం లేని సామాన్లంతా పడేసుకోవచ్చు భోగి మంటల్లో, మిగతా సామాన్లు అట్లానే ఉంచుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో సరుకులన్నీ అలానే ఉంటాయి కదండి, అవి పక్కన పోసి కడుక్కొని చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలా అన్ని పెట్టుకొని ఒక తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టుకొని ఇలా మొత్తం తుడిచేసుకున్న తర్వాత మొత్తం అలమరలో సర్దేసుకోండి. ఇలా ఈజీగా ఉంటుందండి మీకు. మా అబ్బాయిని ఈ కవర్లన్నీ కట్ చేయమని చెప్పాను. మరి ఈ కవర్లన్నీ ఏంటి అనుకుంటున్నారా? డిమార్ట్ని సరుకులు తెచ్చుకుంటాం కదండి, ఆ సరుకుల కవర్లన్నీ కూడా ఇలా కట్ చేసి ఉంచి అలమరలలో వేసుకుంటాము. అంటే ఈ కవర్లు వేస్ట్ చేయకుండా ఉంటుంది, ఇంట్లో వాడుకుంటాము, తర్వాత తీసి పడేస్తామండి. ఎలాగైతేనేమండి, ఇదిగోండి ఇలాగా సర్దించేసానండి. శుభ్రం చేసేసి ఇలా సెట్ చేయించాను చూడండి. రెండు అరలు ఉన్నాయి. రెండు అరల వైపు ఒకవైపు ప్లాస్టిక్వి, ఒకవైపు స్టీల్వి, తర్వాత ఇదిగోండి అన్నం వండుకుండే గిన్నెలు, తర్వాత కింద మిక్సీ జార్లు అన్నీ కూడా ఇలా శుభ్రం చేయించేసానండి. పాపము చక్కగా మొత్తం చేసేసారు. కానీ వంట రూమ్కే చాలా టైం పట్టిందండి. ప్రొద్దున స్టార్ట్ చేస్తే ఇప్పటికీ అయిపోయిందండి. ఇదిగోండి మిక్సీ, ఇక్కడ అన్ని స్పూన్స్, నూనె క్యాను, తర్వాత మొత్తము స్టవ్, స్టవ్ దగ్గర గ్యాస్ బండ, ఈ కిటికీలు, ఇది మొత్తం శుభ్రం చేసుకున్నామండి.